ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిరాలపాడులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. పలువురు ఇళ్లకు వెళ్లి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వంద రోజుల పాలనపై ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు చంద్రబాబు. ప్రభుత్వ పథకాల అమలుపై సామాన్యుల ఇళ్లకు వెళ్లి మరీ ఆరా తీశారు ఆయన.
ఇవాళ టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లనున్నారు సీఎం చంద్రబాబు. ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు పార్టీ శ్రేణుల విజ్ఞప్తులు స్వీకరించనున్నారు. లడ్డు నాణ్యతపై రగడ రేగుతున్న సమయంలో పార్టీ కార్యకర్తలు సీఎం చంద్రబాబుని కలవనున్నారు. వంద రోజుల పాలనపై అభినందనలు తెలపనున్నారు నేతలు.
తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. మూడు వర్సిటీల పేరు మార్పుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కోటి మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరును, తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరును, టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్ వర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరుకు ఆమోదం తెలిపింది. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశమైన కేబినెట్లో పంట నష్టం సాయం, నూతన ఆర్ఓఆర్ చట్టం,
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటుపై కేబినెట్ చర్చించింది.
తెలంగాణలో మోస్తరు వర్ష సూచన జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, జనగాం, భూపాలపల్లి, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, వరంగల్, హనుమకొండ, భువనగిరి జిల్లాలో మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందంది.
హైదరాబాద్ లో రాత్రి వేళ పలుచోట్ల భారీ వర్షం, ఉరుములు మెరుపులతో కూడిన వానకి అనేక ప్రాంతాల్లో నీరు చేరింది. పాత బస్తీ, Nampally, Himayat Nagar, R T C cross road, Tarnaka, Koti, Saroor Nagar, Ramanthapur, Uppal, L B Nagar, Hayath Nagar, Pedda Amberpet, Alwal, Balanagar, Jeedimetla, B H E L తదితర ప్రాంతాల్లో వర్షంతో రహదారులన్నీ జలమయమైపోయాయి. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు.
హైదరాబాద్ శివారు ప్రాంతం మేడ్పల్లిలో కురిసిన భారీ వర్షానికి రోడ్లపై భారీగా నీరు నిలిచిపోయింది. మోకాళ్లోతు వరద నీటిలోనే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. Rajendra Nagar P V express highway pillar number one ninety two దగ్గర రోడ్పై భారీగా వరద నీరు నిలిచింది. ట్రాఫిక్ జామ్తో వాహనదారులు నరకం చూశారు.
పాత బస్తీలో కూడా అదే సిచ్యువేషన్. ఒక్కసారిగా కురిసిన భారీ వర్షంతో రోడ్లపై భారీగా వరద నీరు వచ్చేసింది. వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఎంఐఎం పార్టీ ఏర్పాటు చేసిన బహిరంగ సభ దగ్గరికి వర్షపు నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఓవైసీ బ్రదర్స్ రాక కోసం వెయిట్ చేశారు ప్రజలు.
తిరుమల లడ్డు వివాదంపై తమిళనాడు ప్రభుత్వం అలర్ట్ అయింది. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏఆర్ డైరీ ఫుడ్స్ కంపెనీపై తనిఖీలు నిర్వహించారు. దిండిగల్లోని ఏఆర్ డైరీ అధికారులు తనిఖీలు చేశారు. లడ్డూలో కల్తీ నెయ్యి ఆరోపణల నేపథ్యంలో శాంపిల్ సేకరించి ఫుడ్ సేఫ్టీ అధికారులు ల్యాబ్ కు పంపించారు. ఏఆర్ డైరీ నెయ్యి సరఫరా చేసే ఆలయాల ప్రసాదాలను కూడా పరిశీలించారు. పంపిణీ చేసే ప్రసాదాలను కూడా ప్రస్తుతం ఆపేశారు.
మరోవైపు నెయ్యి వివాదంపై ఏఆర్ డైరీ సంస్థ వివరణిచ్చింది. కల్తీ నెయ్యి సరఫరాపై టీటీడీ వివరణ కోరిందన్నారు. నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పామని ఏఆర్ డైరీ సంస్థ తెలియజేసింది. టీటీడీకి అన్ని వివరాలు అందించామంటోంది. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో ఎలాంటి కల్తీ లేదు అని క్లారిటీ ఇచ్చింది. అందుకు సంబంధించిన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని ఏఆర్ డైరీ సంస్థ ప్రకటించింది.
పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనే ఆరోపణలు అగ్గిరాజేస్తున్నాయి. దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఇక నెయ్యిలో కల్తీ జరగడం వాస్తవమే అన్నారు టీటీడీ ఈఓ శ్యామలారావు. ల్యాబ్ రిపోర్టులు కూడా అవే ధృవీకరించాయంటున్నారు ఆయన. ఇది మహాపాపమని పండితులు, భక్తులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయం సంప్రోక్షణ చేయాలని సూచిస్తున్నారు మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు.
తిరుమల లడ్డూ వివాదంపై స్పందించారు మాజీ C M Jagan. Chandrababu diversion politics తారాస్థాయికి చేరాయన్నారు. దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడేస్తున్నారంటూ విమర్శించారు. వంద రోజుల పాలన వైఫల్యాల నుంచి దృష్టి మరల్చడానికి తిరుమల లడ్డు నెయ్యి కల్తీ జరిగిందని ఒక కట్టు కథ అల్లుతున్నారని ఆరోపించారు వైసీపీ అధినేత జగన్.
తిరుపతిలో నెయ్యిని కూడా జగన్ కల్తీ చేశారని మండిపడ్డారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. గత యాభై ఏళ్లుగా టీటీడీ ప్రసాదాలకు కర్ణాటక ప్రభుత్వానికి చెందిన నందిని నెయ్యిని వాడుతూ వచ్చారని, జగన్ వచ్చాక తనకు కావాల్సిన వారికి ఇచ్చేశారని ఆరోపించారు. ఈ ఐదేళ్లలో శ్రీకాకుళం జిల్లా నుంచి విమానం ఎగిరేలా చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు. జిల్లాలో ఇప్పుడు ఎయిర్పోర్ట్ రాకపోతే మరెప్పుడూ రాదని కూడా స్పష్టం చేశారు రామ్మోహన్ నాయుడు.
తిరుమల లడ్డు అపవిత్రతకు కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఏపీ బ్రాహ్మణ సేవా సంఘాల సమాఖ్య డిమాండ్ చేసింది. ఈ మేరకు ఏలూరులోని వెంకటేశ్వరాలయంలో పూజలు చేసి వెంకన్నకు వినతి పత్రాన్ని అందజేశారు. లడ్డు పవిత్రతను కాపాడాలని డిమాండ్ చేశారు.
కల్తీ నెయ్యి వ్యవహారంపై సమగ్ర నివేదికనివ్వాలని సీఎం చంద్రబాబును కోరారు ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా. సీఎంతో మాట్లాడిన నడ్డా పూర్తి సమాచారాన్ని పంపించాలన్నారు. Food Safety and Standards Authority of India నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు.
వైసీపీ అధినేత జగన్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు మంత్రి అచ్చెన్నాయుడు. ఇలాంటి వ్యక్తిని గొయ్యి తీసి పాతాళంలో పాతి పెట్టాలన్నారు. మళ్లీ బయటకొస్తే రాష్ట్రం మరీ దారుణమైపోతుందన్నారు. జగన్ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని, చంద్రబాబు లాంటి సమర్థుడు సీఎం కాకపోయుంటే రాష్ట్రం వెంటిలేటర్ పై ఉండేదన్నారు అచ్చెన్నాయుడు.
సింగరేణి సంస్థ ఉద్యోగులకు బంపర్ బొనాన్సా ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. దసరా సందర్భంగా గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ బోనస్ ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో సింగరేణికి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లు లాభం వచ్చింది. ఇందులో సింగరేణి కార్మికులకు ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు బోనస్ గా ప్రకటిస్తున్నట్టు చెప్పారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సగటున ఒక్కో కార్మికుడికి లక్షా తొంభై వేలు బోనస్, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నట్లుగా చెప్పారు భట్టి.
ఖరీఫ్ నుంచే సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని కేబినెట్ లో నిర్ణయించామన్నారు మంత్రి Uttam. S L B C tunnel, Dindi balancing reservoir రెండేళ్లలో పూర్తి చేస్తామని తెలిపారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులకు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేస్తూ కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. రెండేళ్లలో పనులు పూర్తి చేయాలని డెడ్ లైన్ పెట్టింది ప్రభుత్వం.
హైదరాబాద్ పరిధిలోని అక్రమ నిర్మాణాలని సమర్థవంతంగా తొలగించేలా హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పించారు. యాభై ఒక్క గ్రామ పంచాయతీల్ని కోర్ అర్బన్లో విలీనం చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. భూ దురాక్రమణలకు కళ్లెం వేసేలా హైడ్రా మరింత బలోపేతం కాబోతోంది. మిగతా శాఖల తరహాలోనే హైడ్రాకు పూర్తి స్వేచ్ఛను కల్పించేలా నియమ నిబంధనల్ని సడలిస్తూ కేబినెట్ ఆమోదం తీసుకుందన్నారు మంత్రి పొంగులేటి.
కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ బహిరంగ విచారణ ముగిసింది. ఈ విషయంలో ఎనిమిది మందిని ప్రశ్నించింది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్. ఐదుగురు రీసెర్చ్ ఇంజనీర్స్ తో పాటు ఇద్దరు స్టేట్ డ్యామ్ సేఫ్టీ అధికారులు విచారించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ బహిరంగ విచారణకు ఎస్టీఎస్ఏ, ఈఆర్ఎస్ ఇంజనీర్లు హాజరయ్యారు. మూడు బ్యారేజీల కంటే ముందు మోడల్ స్టడీస్ పూర్తి కాకముందే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిపోయిందని రీసెర్చ్ ఇంజనీర్లు కమిషన్ ఎదుట ఒప్పుకున్నారు.
ఏపీలో అక్టోబర్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోలు ప్రారంభిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. పది జిల్లాల జాయింట్ కలెక్టర్లతో సమావేశం నిర్వహించామన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఇప్పటికే రైతుల భరోసా కేంద్రాల్లో పనిచేసే సిబ్బందితో చర్చించామన్నారు. ముందస్తుగా లారీల్ని గన్ని బ్యాగులకు ఇబ్బందులు లేకుండా సిద్ధం చేశామన్నారు మంత్రి నాదెండ్ల. ప్రతి వాహనానికి జీపీఎస్ అనుసంధానం చేస్తున్నట్లు చెప్పారు నాదెండ్ల.
యానాం దరియాలతిప్ప వశిష్ఠ గోదావరిలో ఓఎన్జీసీ పైప్ లైన్ నుంచి క్రూడ్ ఆయిల్ లీక్ అవుతోంది. గోదావరిలో క్రూడ్ ఆయిల్ లీక్ అయి ఆ ప్రాంతం మొత్తం దుర్వాసన రావడంతో యానాం పరిసర ప్రాంత ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు అనర్థం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. తరచూ ఇలాంటి పైప్ లైన్ లీకేజ్ వల్ల మత్స్య సంపద కూడా కనుమరుగైపోతుందంటున్నారు. స్థానిక ఎమ్మెల్యేలు పట్టించుకోకపోవడం లేదని అక్కడి విపక్షం విమర్శిస్తోంది.
హిందూ ముస్లిం పండుగలు ఏవైనా సరే డీజే అనుమతులు ఇవ్వొద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. మదర్సాల్లో ఏకే ఫార్టీ సెవెన్ ట్రైనింగ్ ఇస్తున్నానని బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని ప్రస్తావించిన ఓవైసీ, మీరు హోంశాఖ సహాయ మంత్రి కదా నిరూపించండి అంటూ సవాల్ విసిరారు. జమ్మూ కాశ్మీర్, హర్యానాలో బీజేపీ ఓడిపోతోందని, మహారాష్ట్రలో తాము పోటీ చేస్తున్న స్థానాల్లో భారీ మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు అసద్. పర్యావరణ పర్యవేక్షణలో భాగంగా కుత్బుల్లాపూర్ సూరారంలో వినూత్నంగా గణేష్ నిమజ్జనం జరిగింది. భవానీనగర్లో శ్రీ వినాయక యువజన సంఘం ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించారు. పదమూడు రోజుల పూజల అనంతరం అదే ఆవరణలో పూలాభిషేకం, పంచామృత అభిషేకాల అనంతరం వాటర్ ఫోర్స్ పంపులతో నిమజ్జనం చేశారు. మేడ్చల్ ఏసీపీ శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు స్థానిక ప్రముఖులు ఇందులో పాల్గొన్నారు.
అల్వాల్లో కాంగ్రెస్ నాయకుడితో కలిసి ఒక పోలీస్ అధికారి భూ కబ్జాకు పాల్పడ్డారు. ఏకంగా రోడ్డునే కబ్జా చేశారు. పద్నాలుగేళ్లుగా స్థానికంగా ఉంటున్న వారిని బెదిరించారు. రోడ్డుపై అడ్డంగా వాల్ నిర్మించి ఎవరిని పోనివ్వకుండా అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్న తమ స్థలంలోకొచ్చి కత్తులతో బెదిరిస్తున్నారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. రోడ్డుకు అడ్డంగా గోడలు కట్టేసి నాలుగు రోజులుగా నిత్యావసర సరుకులు తెచ్చుకునేందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ లో కార్డియాక్ రీహాబ్ రన్ నిర్వహిస్తున్నట్లుగా టీ హబ్ ఫౌండేషన్ వెల్లడించింది. హైదరాబాద్ టీ హబ్ సెంటర్లో cardiac rehab run pre launch కార్యక్రమం ఏర్పాటు చేశారు. T Hub C E O Mahankali Srinivasarao, British deputy high commissioner Gareth Wyn Owen ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్డియాక్ రీహాబ్ రన్ ప్రోగ్రామ్ కు చెందిన పోస్టర్స్, టీ షర్ట్స్, మెడల్స్ ఆవిష్కరించారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్స్ ఇరవై నుండి నలభై రెండు శాతం పెంచాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా కుల గణన చేయడం లేదని మండిపడ్డారు. కేంద్రంలో రాహుల్ గాంధీ కుల గణనకు అనుకూలంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తోందన్నారు.
జీహెచ్ఎంసీలో TV nine ఇంపాక్ట్ పడింది. ఉద్యోగులు సరైన సమయపాలన పాటించడం లేదంటూ TV nine ఫ్యాక్ట్ చెక్ లో తేలడంతో జీహెచ్ఎంసీ అధికారులు చర్యలు చేపట్టారు. ఫేషియల్ రికగ్నిషన్ సేవల్ని అందుబాటులోకి తెచ్చింది జీహెచ్ఎంసీ. మొత్తం ముప్పై తొమ్మిది విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది హాజరుకు ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ కు సిద్ధం చేస్తోంది.
మూడు రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ అమెరికా వెళ్లారు. ఇవాళ అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ తో కలిసి డెలావర్లో నిర్వహించే నాలుగో క్వాడ్ సమ్మిట్ లో పాల్గొంటారు ఆయన. ఇండో పసిఫిక్ దేశాల అభివృద్ధి, పరస్పర సహకారంపై సమీక్ష సహా వచ్చే ఏడాది క్వాడ్ సమ్మిట్ ఎజెండాపై ప్రధానంగా చర్చిస్తారు. ఇరవై రెండున న్యూయార్క్ లో ఎన్ఆర్ఐలతో సమావేశమవుతారు. ఇరవై మూడున ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నిర్వహించే సమ్మిట్ ఆఫ్ ఫ్యూచర్ లో ప్రధాని మోదీ ప్రసంగిస్తారు.
కర్ణాటకలోని మైసూర్లో పెను ప్రమాదం తప్పింది. అర్ధరాత్రి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాయి రెండు ఏనుగులు. దీంతో భయంతో జనం పరుగులు తీశారు. రోడ్లపై ఉన్న షాపుల్ని ధ్వంసం చేశాయి గజరాజులు. దీంతో అప్రమత్తమైన అధికారులు వెంటనే ఏనుగుల్ని బంధించారు. ఈ గజరాజులు ఆహారం కోసమే బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది.
పార్టీ బలోపేతంపై దృష్టి సారించిన టీ కాంగ్రెస్ ఆ దిశగా జోరు పెంచుతోంది. ఇవాంటి నుంచి జిల్లాల వారీగా గాంధీ భవన్లో సమీక్షలు నిర్వహించబోతున్నారు. ఇవాళ వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల నేతలతో సమీక్షించబోతున్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
ఇవాళ ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేస్తారు. లెఫ్టినెంట్ గవర్నర్ ఆమెతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అతిషితో పాటు ఐదుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారని ఆప్ తెలిపింది. ఢిల్లీకి ఇప్పటి వరకు ఏడుగురు సీఎంగా పనిచేశారు. అతిషి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే ఢిల్లీకి ఎనిమిదవ ముఖ్యమంత్రి అవుతారు. అదే క్రమంలో మూడో మహిళా ముఖ్యమంత్రిగా అతిషి రికార్డులెక్కనున్నారు. గతంలో ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రులుగా సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్ పనిచేశారు.
బెంగాల్ ప్రజలు వరదలతో ఇబ్బందులు పడుతుంటే మమత జార్ఖండ్ కి పాఠాలు చెబుతున్నారని మండిపడ్డారు అసోం సీఎం హిమంత బిశ్వశర్మ. జార్ఖండ్ తో ఉన్న సరిహద్దుల్ని మూసేస్తుంటే ఆ రాష్ట్ర సీఎం దీదీ మౌనంగా చూస్తున్నారంటూ అసహనం వ్యక్తం చేశారాయన.
మావోయిస్టులు హింస ఆయుధాల్ని వదిలేసి లొంగిపోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజ్ఞప్తి చేశారు. లేకపోతే ఆపరేషన్ నిర్వహిస్తామని హెచ్చరించారు. ఛత్తీస్గఢ్లో నక్సల్స్ హింసాకాండలో యాభై ఐదు మంది బాధితుల్ని ఉద్దేశించి మాట్లాడారు అమిత్ షా.
రాహుల్ పై బెదిరింపు వ్యాఖ్యల్ని లేఖ ద్వారా ప్రధాని దృష్టికి తీసుకువెళ్లిన ఖర్గేకి బదులివ్వకుండా అవమానించారంటున్నారు ప్రియాంక. ప్రజాస్వామ్యంలోని గొప్ప సంప్రదాయాన్ని అత్యున్నత స్థాయి నాయకులు పాటించకపోవడమే దురదృష్టకరమని అసహనం వ్యక్తం చేశారు ప్రియాంక.
బీహార్లో నిర్వహించిన సోదాల్లో నాలుగు కోట్లకు పైగా నగదు దొరికింది. గయా, కైమూర్ జిల్లాలోని మొత్తం ఐదు ప్రదేశాల్లో సోదాలు చేశారు. ఈ నగదుతో పార్టీని బలోపేతం చేసేందుకు మావోయిస్టు పార్టీ ప్రయత్నించిందని తెలిపింది ఎన్ఐఏ.
అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ మహానటుడిని గుర్తు చేసుకుంటూ ఏఎన్ఆర్ గురించి చెప్పుకొచ్చారు నాగార్జున. ఇకపై కనీసం రెండేళ్లకొక్కసారైనా అక్కినేని నేషనల్ అవార్డ్స్ ప్రకటిస్తామన్నారు. ఈ ఏడాది ఏఎన్ఆర్ అవార్డు మెగాస్టార్ చిరంజీవిని వరించింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ వేడుక జరగనుంది.
విరూపాక్ష, బ్రో లాంటి సినిమాల తర్వాత సాయిధరమ్ తేజ్ నటిస్తున్న కొత్త సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. కొత్త దర్శకుడు రోహిత్ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. హనుమాన్ తర్వాత నిరంజన్ రెడ్డి ఈ సినిమాని నిర్మిస్తున్నారు. దీని తర్వాత షెడ్యూల్ కోసం పన్నెండు ఎకరాల్లో సెట్ వేశారు. తేజ్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ సినిమా ఇది.
నటుడు అఖిల్ అభిమానులకు మాటిచ్చారు. తాత నాగేశ్వరరావు జయంతి వేడుకల్లో కూడా అఖిల్ కనిపించలేదు. నాగ చైతన్యతో పాటు నాగార్జున వచ్చారు. అదేంటి అఖిల్ ఎక్కడా అని మీడియా అడిగిన ప్రశ్నకి సమాధానమిస్తూ హిట్ కొట్టిగాని అభిమానుల ముందుకు రాను నాన్న అంటూ ప్రామిస్ చేశాడని చెప్పుకొచ్చారు నాగార్జున. ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు అఖిల్.
భారత పేసర్లు విజృంభించడంతో చెన్నై వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా పటిష్ట స్థితిలో నిలిచింది. పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా నాలుగు వికెట్లతో బంగ్లా వెన్ను విరవగా ఆకాష్ దీప్, సిరాజ్, జడేజా చెలరేగడంతో తొలి ఇన్నింగ్స్ లో బంగ్లా జట్టు నలభై ఏడు పాయింట్ ఒకటి ఓవర్లో నూట నలభై తొమ్మిది పరుగులకే ఆల్అవుట్ అయింది. భారత్ రెండు వందల ఇరవై ఏడు పరుగుల భారీ ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ఆడుతోంది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి రోహిత్ సేన ఇరవై మూడు ఓవర్లలో మూడు వికెట్లు నష్టపోయి ఎనభై ఒక్క పరుగులు చేసింది. శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ క్రీజ్ లో ఉన్నారు. ప్రస్తుతం భారత్ మూడు వందల ఎనిమిది పరుగుల భారీ ఆధిక్యంలో ఉంది.